హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ ఆలుగడ్డతో గోధుమ పిండి స్నాక్ ఐటమ్ అండి. ఇక్కడ ఆలుగడ్డని రెండు తీసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దానిలో వాము ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, కారం, ఉప్పు టేస్ట్ తగ్గట్టు, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర వేసుకోలేదండి, కరివేపాకు వేసుకున్నాను. అలాగే వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకో వేరే బౌల్ తీసుకొని ఉడికించిన ఆలుగడ్డల్ని మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా మ్యాష్ చేసుకోవాలి మొత్తం చేత్తో. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ ఒక స్పూను, సాల్ట్, కారం టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చపాతీ పిండిని ఉండలాగా చేసుకొని చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపించినట్టు చపాతీని ఇలా చపాతీని ఉట్టికి కూడా చపాతీని కాల్చుకొని తినొచ్చండి, బాగుంటుంది టేస్ట్. ఇలా చేసుకున్న తర్వాత ఆలుగడ్డ మిశ్రమము ఆ చపాతీ మొత్తం స్ప్రెడ్ చేయాలి. చపాతీ నిండా ఇట్లా స్ప్రెడ్ చేయాలి. చేసి మొత్తం ఇట్లా చుట్టుకోవాలండి. మొత్తము చపాతీని మొత్తం ఇట్లా చుట్టుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మన వీడియోలో చూపించినట్టు ఇలా ఒక్కొక్క దాన్ని ఇలా ఇట్లా చేత్తో ఇలా ఒత్తుకోవాలండి. ఇలా అన్నీ ఇలా చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత evening snake కూడా బాగుంటుందండి ఇది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఆలు మిశ్రమం వేసుకోవాలి. ఆలుగడ్డ గోధుమ పిండితో చేసుకున్న మిశ్రమం అండి ఇది. ఇలా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని తీసేసుకోవాలి. అంతే అండి, స్నాక్ ఐటమ్ అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.